బర్రె చూడుర్రి, బాహుబలి సినిమాలో ఉన్నట్టే ఉన్నది. పెద్ద ఇంకో పిల్ల. ఇది మీదేనా అన్న? మీదేనా ఇది? ఎట్లా రేట్ ఎట్లా దానికి? 1,30,000 చెప్తాండు. పిల్ల దాందేనా? ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
ఇప్పుడు పూటకు 5 5 అవుతుంది.
ఒక పూటకు 5 5 లీటర్ల ఇస్తుందట ఈ బర్రె. ఇది ఏమంటారు దీన్ని, పేరేంటి?
జాఫ్రా, జాఫ్రా.
జాప్రా. ఈ జాప్రా నాట. 1,30,000 రాక చెప్తాడు రేటు. లీటర్ ఒక పూటకు 5 లీటర్లు ఇస్తుందట. రెండు పూటలకు కలిపితే 10 లీటర్లు ఇస్తుంది. గంగాధర అంగడిలోనే ఉన్నది. దానికి ఒక పిల్ల కూడా ఉన్నది. చూస్తే బాహుబలి సినిమాలో చూసినట్టే అనిపిస్తుంది, అట్లున్నది బర్రె.